నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనము పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం మల్లెపల్లి గ్రామంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు గ్రామస్తులు, కళాకారులు. మనం వీక్షిస్తున్నాము. ప్రస్తుతము స్టేజ్ వచ్చేసి మరి మేకప్ స్టేజీ బాజాల రాజశేఖర్ గురుస్వామి. మరి మనం వీక్షిస్తున్నాము శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర. మరి ఎంతో కనుల పండగగా మరి గ్రామస్తులంతా మరి వీక్షిస్తున్న దృశ్యాలు మనం వీక్షిస్తున్నాము. మేకప్ వచ్చేసి బాజాల రాజశేఖర్ గురుస్వామి, చంద్రధన గ్రామం, తలకొండపల్లి మండలం, రాజాపూర్ మండలం, పాలమూరు జిల్లా, మల్లెపల్లి గ్రామంలో శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్రను పెద్ద ఎత్తున గ్రామస్తులు తిలకిస్తున్నారు, మనం వీక్షిస్తున్నాము. మరి సీతారామాంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉత్సవాల సందర్భంగా ఈ నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. సీతారామాంజనేయ స్వామి దేవస్థానము. మరి శ్రీరామనవమి సందర్భంగా శ్రీ మల్లికార్జున స్వామి నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు.
నీలమాదేవికి కుమారునితునని చెప్పి ఇక నేను పోయేదాన్ని అనుకున్నంతలో అప్పుడు జంగమయ్య.
రాజాపూర్కి వెళ్ళి శ్రీ మల్లికార్జున స్వామి ఆట చూడడానికి మరి వేరే వేరే గ్రామాల నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది, మనం చూస్తున్నాము.